దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రతిరోజు దేవుని వాక్యం వినండి. వాక్యం మిమ్మలను బలపరుస్తుంది, వాక్యం మిమ్మలను ధైర్యపరుస్తుంది. వాక్యం మీ జీవితంలో దేవుడు మేలుకరంగా మార్చి మన ఆత్మీయ జీవితాలను ఆయన బలపరచునుగాక. దేవుని వాక్యాన్ని చదువుదాం. కీర్తన 84వ కీర్తన 7వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిని కనబడును. ఈ మాటలో కీర్తనకారుడైనటువంటి భక్తుడు మాట్లాడుతూ, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు. మనం ఆత్మీయంగా మనం బలం తెచ్చుకోవాలి అని అంటే దేవుని సన్నిధిలో ఉండాలి. అలాగే శారీరకమైన బలం ఎలా వస్తుంది అంటే మనం మంచి ఆహారాన్ని తీసుకోవటం ద్వారా శారీరక బలాన్ని పొందుకుంటాం. ఆత్మీయంగా కూడా మనం బలం తెచ్చుకోవడానికి ఎలా మనం బలపరచబడతాము అంటే, అందుకనే ఒక వ్యక్తి వాక్యము ద్వారా బలపరచబడుతూ ఉంటాడు. అందుకనే తిమోతితో పౌలు గారు అంటాడు, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడవ్వాలి అని మాట్లాడతాడు. అలాగే అబ్రహాము దేని ద్వారా బలం తెచ్చుకున్నాడు అంటే విశ్వాసము వలన బలము పొందెను అని రాయబడింది. ఈరోజు మనం దేవుని సన్నిధిలో బలపరచబడాలి అంటే నిన్ను ప్రార్థన నిన్ను బలపరిచేదిగా చేస్తుంది. నానాటికి వారు బలాభివృద్ధి నొందాలి. నిజమే, మనం బలపరచబడుతూ మనం మన జీవితాలు ఆత్మీయంగా ఎదుగుతూ మన ప్రయాణాన్ని కొనసాగించాలని భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. అందుకనే వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు వారు ప్రయాణం చేస్తారు. వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిని కనబడును.
ప్రతివాడు ఎక్కడ కనపడాలంటే సియోనులో దేవుని సన్నిధిలో కనపడాలి. నేనంటాను, ఈరోజు దేవుని సన్నిధిలో నీవు అడుగు పెట్టకుండా ఒకవేళ పరమ సియోనైన ఆ పరలోక పట్టణంలో నీవు అడుగు పెట్టలేవు. సేవకునిగా నేను నీతో చెప్తున్న ఒక మాట ఏంటంటే, నీవు దేవుని సన్నిధిలో కనబడాలి, నీవు దేవునికి కనబడాలి. నీవు ఈ లోకంలో దేవుని మందిరంలో కనబడకుండా అలాగే పరలోకానికి ఎక్కిపోలేవు. దేవుని సన్నిధి అలాగే దేవుని మందిరంలో ఉపదేశం, ఆ మాటలు నిన్ను నిత్య జీవానికి నడిపిస్తాయి. ఒకవేళ నీవు ఎలా నడుస్తున్నావో నిన్ను సరిచేయడానికి, నిన్ను హెచ్చరించడానికి, నిన్ను బలపరచడానికి దేవుడే తన వాక్కును పంపి బలపరుస్తూ ఉంటాడు. కాబట్టి నానాటికి బలాభివృద్ధి నొందుచు మనం ప్రయాణం చేయాలి. వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిని కనబడును. ప్రతిరోజు దేవునికి మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం? ఆదివారం దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వగలుగుతున్నామా? ఆదివారం దేవుని కంటే నీకు ఏది ఎక్కువ కాకూడదు. నిజమే, పని పక్కన పెట్టి దేవుని సన్నిధిలో ఉండటం నీకు ఆశీర్వాదం. గమనించండి, మన ఆత్మీయ జీవితం వృద్ధి చెందాలి అనంటే తప్పకుండా దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. అందుకనే ఈ 84వ కీర్తనలో మాట్లాడుతూ భక్తుడు అంటాడు, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. నిజమే కదా, ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. ఈరోజు దేవుని సన్నిధికి రాకుండా ఎన్ని దినాలు పోగొట్టుకున్నావు? నీ జీవితంలో దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వాలి. అందుకనే వారు నానాటికి బలాభివృద్ధి నొందుతూ ప్రయాణం చేస్తూ వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిలో కనబడాలి అంటే, ఈ లోకంలో ఒకవేళ ఈ రోజుల్లో దేవుని సన్నిధిని కలిగి దేవుని సన్నిధిలో హెచ్చరించబడి సరిచేయబడి దేవునికి ఇష్టకరంగా నడుస్తూ దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తూ ఆయన సిద్ధపరిచే ఆ పరలోక పట్టణం కొరకై నీవు సిద్ధపడుదువుగాక. అందుకనే ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. నిజమే కదా, ఎన్ని ఆదివారాలు నువ్వు పోగొట్టుకున్నావు? క్రమకూడికల్లోనైనా దేవుని సన్నిధిలో కనబడగలుగుతున్నావా? ఈరోజు దేవుని సేవకునిగా నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ చెప్తున్న మాట, దేవుని సన్నిధికి, దేవునికి ప్రాధాన్యత ఇవ్వండి. తప్పకుండా దేవుడు మీకు ప్రాధాన్యత ఇస్తాడు. మీ జీవితాల్లో ఆయన గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, దయగల దేవానికి వందనాలు. ఈరోజు మాతో మాట్లాడుతూ మీరు వచ్చినందుకే స్తోత్రం. నిజమే, మేము నానాటికి బలాభివృద్ధి నొందుచు మీ సన్నిధిలో కనబడి మీరు సిద్ధపరిచే ఆ పట్టణం కొరకై సిద్ధపడడానికి మీరే సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.